అడిలైడ్లో డే అండ్ నైట్ టెస్ట్లో కెప్టెన్ రోహిత్ శర్మ ఆరవ నెంబర్ బ్యాటింగ్ ఆర్డర్ ఫలించలేదు. రెండు ఇన్నింగ్స్ల్లోనూ రోహిత్ రెండంకెల స్కోర్ను అందుకోలేకపోయాడు. తొలి ఇన్నింగ్స్లో మూడు, రెండో ఇన్నింగ్స్లో ఆరు పరుగులు చేసి వెనుతిరిగాడు. ఇది హిట్ మ్యాన్ ఆడాల్సిన ఆట కాదని మనందరికీ తెలుసు. ఫోర్లు సిక్సర్లతో విరుచుకుపడే రోహిత్ ఇప్పుడు బంతుల్ని ఎదుర్కొనేందుకు కూడా ఇబ్బంది పడుతున్నాడు. పుల్ షాట్స్ ని సునాయాసంగా బాదే శర్మ గత మ్యాచ్లో ఎలా ఇబ్బంది పడాడో చూసాం. డగౌట్లో పడాల్సిన బంతి రోహిత్ హెల్మెట్కి తగిలింది. ప్రస్తుతం రోహిత్ సాధారణ బంతులు ఎదుర్కోవడంలో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాడు. అసలు సమస్య ఎక్కడొచ్చిందంటే రోహిత్ బ్యాటింగ్ ఆర్డర్ కూడా ఒక కారణమని భావిస్తున్నారు. నిజానికి కేఎల్ రాహుల్ కూడా ఓపెనింగ్ ఆర్డర్లో పెద్దగా రాణించలేకపోయాడు. తొలి ఇన్నింగ్స్లో ముప్పై ఏడు పరుగులు చేసిన కేఎల్ రెండో ఇన్నింగ్స్లో ఏడు పరుగులు మాత్రమే చేయగలిగాడు. అయితే గబ్బా టెస్ట్లో బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు చూడొచ్చు అంటున్నారు. ఈ పరిస్థితుల్లో రోహిత్ యశస్వితో కలిసి ఇన్నింగ్స్ ప్రారంభించాలా లేదా పర్త్లో విజయవంతమైన రాహుల్ యశస్వి జోడిని బరిలోకి దించాలా అన్నది సవాలుగా మారింది. సునీల్ గవాస్కర్, రవిశాస్త్రి మాత్రం గబ్బాలో కెప్టెన్ రోహిత్ ని ఓపెనర్గా చూడాలనుకుంటున్నారు. మరి రోహిత్ ఓపెనర్గా వస్తేనైనా పరిస్థితి మారుతుందేమో చూడాలి. రోహిత్ మిడిల్లో వస్తే బాగుంటుందని మరికొందరు భావిస్తున్నారు. ఎందుకంటే పింక్ బాల్ ఆరంభంలో ఎక్కువ స్వింగ్ అవుతుంది. ఆ సమయంలో బౌలర్లకు సహకరిస్తుంది. పైగా రోహిత్ ఇప్పుడు బౌలర్లను ఎదుర్కోవడంలో చాలా ఇబ్బందులు పడుతున్నాడు. మిడిల్ ఆర్డర్ సమయానికి బంతి పాత పడితే ఆడడం సులభమవుతుంది. ఎనభై ఓవర్ల తర్వాత కొత్త బంతి అందుబాటులో ఉంటుంది. కానీ అప్పటికి బౌలర్లు అలసిపోతారు. సో మిడిల్లో రోహిత్ ఆడితే బెటర్ అంటున్నారు. ఇక ఈ ఏడాది రోహిత్ గణాంకాలు దారుణంగా ఉన్నాయి. రోహిత్ ఈ సంవత్సరం మొత్తం పన్నెండు టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. వీటిలో ఇరవై మూడు ఇన్నింగ్స్లలో ఐదు వందల తొంభై ఏడు పరుగులు మాత్రమే చేశాడు. సగటు కేవలం ఇరవై ఏడు పాయింట్ ఒకటి మూడు మాత్రమే. అంతేకాదు తొమ్మిది సార్లు రెండంకెల స్కోర్ కూడా చేయలేకపోయాడు.